ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు జీ ప్లస్ వన్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి మనకి ELURU ద్వారకా నగర్లో అయితే ఉండడం జరిగిందనమాట. ఈ హౌస్ మనకి ఎంట్రన్స్ నైన్ ఫీట్ అయితే ఉండడం జరుగుతుంది. ఇదంతా కూడా ఎంట్రన్స్ ఫ్రెండ్స్ ఇది హౌస్కి. ఇక్కడ అంతా కూడా చూడండి, మనకి ఎంట్రన్స్ ఏరియా అయితే రావడం జరిగిందనమాట. ఈ హౌస్ మనకి మంత్లీకి ట్వెల్వ్ థౌజండ్ రెంట్ అయితే రావడం జరుగుతుంది. ఎవరికైనా సరే రెంటల్ పర్పస్ కింద హౌస్ తీసుకోవాలి అనుకుంటే ఈ హౌస్ అయితే బాగుంటుందని చెప్తున్నాను. ఈ హౌస్ మనకి నైన్ ఫీట్ ఎంట్రన్స్ అయితే రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలతో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇదంతా కూడా మనకి ఓపెన్ హాల్ అయితే రావడం జరిగింది. అంతేకాకుండా పైన పిఓపి సీలింగ్ అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ కొత్తగా చేయించడం జరిగిందనమాట. ఇక్కడ టైల్స్ విషయానికి వచ్చేస్తే మొత్తం అంతా కూడా ఇక్కడ మార్బుల్ మార్బుల్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఫ్లోరింగ్ అంతా కూడా. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా ఫ్రెండ్స్. ఇది మనకి కిచెన్ కూడా చూడండి కంజెస్ట్గా ఏం లేదు. అంతేకాకుండా ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ ఏరియా ఫ్రెండ్స్. మనకి వెంటిలేషన్ పరంగా అంతేకాకుండా వాల్ ర్యాక్స్ పరంగా కూడా చక్కగా అయితే రావడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ గజామని విషయానికి వచ్చేసరికి వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. దీనికి ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇంకొక నలుగురు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనం పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట ELURU ప్రజలకి. ఇక్కడ నార్త్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్ కూడా రావడం జరిగింది. అంతేకాకుండా అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా ఇక్కడ వాయువులో ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ మనకి పైకి వెళ్తాకి ఎంట్రన్స్ మనకి సేఫ్టీ గ్రిల్స్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్లో అయితే మీకు వ్యూ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ ఫ్లోర్ ప్లానింగ్ అంతా కూడా వేరుగా ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ హాల్ రావడం జరిగింది. దీనికి ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్, వెస్టర్న్ బాత్రూమ్ అయితే ఇక్కడ తీసుకోవడం జరిగింది. కిచెన్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరిగిందనమాట. మీకు ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్ కాస్ట్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఇక్కడ ఫిఫ్టీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమి కాదు, నెగోషియబుల్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకి త్రీ ఫీట్ సెట్ బ్యాక్లు అయితే ఇక్కడ అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందనమాట. పైన కూడా మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి ఎంట్రన్స్ వచ్చేసరికి సౌత్ ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ గుమ్మం అయితే పెట్టడం జరిగిందనమాట. నైన్ ఫీట్ అయితే ఉంటుంది. దీని పక్కన కూడా ఇంకొక బిల్డింగ్ అయితే ఉండడం జరిగిందనమాట. ఇది ఇవాళ video friends. Thanks for watching guys.